Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో ఈ రోజు వచ్చినటువంటి అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. అందులో మొదటిది వచ్చేసి మనకు DSC దరఖాస్తులకు గడువు పెంపు చేశారు. ఎస్, ఎప్పటి వరకు? జూన్ ఇరవై వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ చేయనున్నట్లుగా తెలపడం అయితే జరిగింది. సో ఎందుకోసం చేశారు? సో ఇక్కడ చూడండి, రైట్, DSC దరఖాస్తులకు గడువు జూన్ ఇరవై వరకు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది అనమాట. సో అప్పటి వరకు ఆన్లైన్లో మరి DSC దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పేర్కొంది. ఇక జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో DSC పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారనమాట. సో ఇక్కడ మనకు ఆన్లైన్ యొక్క ఇది మన దరఖాస్తుల యొక్క స్వీకరణ పొడిగించడం ఒకటే అప్డేట్ రాలేదండి. DSC ఎగ్జామ్స్ కి సంబంధించి మనకు అవే డేట్స్, సో జూలై సెవెంటీన్ నుంచి మరి థర్టీ ఫస్ట్ వరకు ఖచ్చితంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు. సో పదే పదే అవే డేట్స్ చెప్పడం వల్ల ఇంకా అవే డేట్స్ కన్ఫామ్ అని అనుకోవచ్చు. సో మనకు DSC దరఖాస్తుల గడువు పెంపు చేస్తారు. ఎందుకు చేశారంటే ఇక్కడ చూడండి. సో మనకేంటంటే ఆ మనకు మళ్ళీ tet రాసినటువంటి వాళ్ళు, సో కొత్తగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి మరి వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది కదా అప్లై చేసుకోవడానికి. ఇక్కడ చూడండి, ఈ నేపథ్యంలో ఇటీవల tet నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విద్యాశాఖ అందులో అర్హత సాధించిన వారికి సైతం DSC కి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో జూన్ మూడు నాటికి tet పరీక్ష పూర్తి కానున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క tet రిజల్ట్స్ అనేది మనకు ఎప్పుడు వస్తుందంటే జూన్ పదిహేను లేదా పదహారవ తేదీన రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో దాని తర్వాత మళ్ళీ మీరు DSC కి అప్లై చేసుకోవచ్చు. సో DSC పరీక్షలను ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తుండడంతో కనీసం పది రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయన్నమాట. అయితే ఇందులో ఒకే అభ్యర్థి సెకండరీ గ్రేడ్ టీచర్ రాస్తాడు ఫర్ ఎగ్జాంపుల్. సో తర్వాత సేమ్ అదే అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు మరి స్కూల్ అసిస్టెంట్లో గణితం, ఫిజిక్స్ వంటి వివిధ సబ్జెక్టులకు కూడా పోటీ పడినట్లయితే మరి వాళ్లకు ఈ నేపథ్యంలో పరీక్షలను వేర్వేరు తేదీలో నిర్వహించేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేశారనమాట. సో పరీక్ష సెంటర్లు మరి పది డిస్టిక్లలో పదకొండు డిస్టిక్లు ఇక్కడ పెట్టారు. సో సందేహాలు మీకు ఏమైనా ఉంటే గనక మరి పరిష్కారానికి హెల్ప్ డెస్క్ యొక్క నెంబర్లు కూడా ఇచ్చారు, మీరు సంప్రదించండి. ఎస్, ఓయూలో కనిపిస్తున్నటువంటి వాతావరణం చూడండి. కొట్టు మనకు కొలువు కొట్టాల్సిందే, కొలువు కొట్టాల్సిందే. ఎంత మరి సీరియస్ ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు చూడండి. ఒకవైపు ఉద్యోగాల భర్తీ, మరోవైపు మరి కొత్త నోటిఫికేషన్లు నిరుద్యోగుల్లో ఆశలు పెంచుతున్నాయి. కాంగ్రెస్ అధికారం చేపట్టాక మనకు tet, DSC, group one తదితర ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయడంతో ఓయూలో ఎక్కడ చూసినా కానీ చదువుల వాతావరణం కనిపిస్తుంది. విద్యార్థులు ఎలాగైనా సరే జాబ్ కొట్టాలన్నటువంటి పట్టుదలతో సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మనకు యూనివర్సిటీ లైబ్రరీ కావచ్చు, ల్యాండ్స్కేప్ గార్డెన్ కావచ్చు, హాస్టల్ గదులు హాస్టల్ గదుల్లో మరి విద్యార్థులు నిరంతరం పుస్తకాలతో మునిగి తేలుతున్నారు అనమాట. సో కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు కూడా ఆ విధంగా ప్రిపరేషన్ అనేది కావాలి. మనం ఎక్కడ చదివామనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఇంట్రెస్ట్తో చదివామనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఈ నేపథ్యంలో మనకు గతంలో ఇటీవల భర్తీ చేసినటువంటి ఖాళీల్లో పెద్ద సంఖ్యలో మరి ఓయూ విద్యార్థులు మరి ఉద్యోగాలు సాధించారంట. అదొకటి ముఖ్యమైనటువంటి అప్డేట్. రైట్, current affairs చూసినట్లయితే అస్సోం రాష్ట్ర యాభై ఒకటవ ప్రధాన కార్యదర్శి సిఎస్ గా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మరి రవికోత ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున బాధ్యతలు స్వీకరించారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్ అసోం మేఘాలయ క్యాడర్ ఐఏఎస్ అధికారి అనమాట. సో రవి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం కోటపాడు గ్రామం అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. Association of tennis professionals A T P రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటిన మరి ప్రకటించినటువంటి ఏటీపీ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్స్ లో సుమిత్ నగాల్ సుమిత్ నగాల్ తొంభై ఐదవ ర్యాంక్ స్థానంలో నిలిచాడనమాట. సో ఇది అతడి కెరీర్లో అత్యుత్తమైనటువంటి ర్యాంకు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మరి నగాల్ తొంభై ఏడవ ర్యాంకులో ఉన్నాడు. రైట్, మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ చూద్దాం, జిఎస్టి వసూళ్ల గురించి. రైట్, జిఎస్టి వసూళ్లు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మరి వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షల కోట్లు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే ఇవి లెవెన్ పాయింట్ ఫైవ్ శాతం అధికం అన్నమాట. సో జిఎస్టి విధానం అమల్లోకి వచ్చాక నెలవారీ వసూళ్లకు సంబంధించి ఇది రెండో అత్యధికం అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో నమోదైనటువంటి వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ లక్షల కోట్ల వసూళ్లే ఇప్పటి వరకు మరి అత్యధికం అని చెప్పవచ్చు. నెక్స్ట్ చూద్దాం. Right, Reserve Bank of India R B I ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి తొంభై ఏండ్లు పూర్తయిందనమాట. సో ఈ సందర్భంగా ఆర్బీఐ తొంభై ఏండ్ల వార్షికోత్సవ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ముంబైలో ప్రారంభించారు. అదే వేదికపై సో స్మారక నాణ్యాన్ని కూడా విడుదల చేశారనమాట. సో నిన్నటి డేట్న ఏప్రిల్ ఒకటిన సో ఇప్పటి వరకు ఏర్పడి సో తొంభై ఏండ్లు అయింది ఆర్బీఐ అనమాట. రైట్, ప్రభుత్వ కొలువు ఈయనకు చాలా సులువు అంట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపుగా ఈయన పదిహేను ఉద్యోగాలు కొట్టి చూపించాడు. నేటి యువతకు ఎంతో ఇన్స్పిరేషన్. సో సూర్యాపేటకు చెందినటువంటి సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి నేరేడుచర్ల మండలానికి చెందిన రమావత్ మధుసూదన్ మరి సోమవారం ఏర్పడినటువంటి ఒక బ్యాంకు ఫలితాల్లో బ్యాంకు ఉద్యోగానికి పిఓ క్యాడర్లో కెనరా బ్యాంకులో ఉద్యోగాన్ని సాధించాడు. సో నిజంగా చాలా ఉన్నాయి, ఇంకా ఆయన చెప్పుకుంటా పోతే సాధించిన పదిహేను ఉద్యోగాలు కదా, చాలా రాశారు ఇక్కడ. సో నేను చెప్పేది ఏమంటే ఈయన ఏ విధంగా సాధించాడు ఒకసారి చూద్దాం. ఒక సంవత్సరం చూడండి, ఈయన ఏం ఈయన మాట్లాడుతూ ఈనాడుతో మాట్లాడుతూ వివిధ ఉద్యోగాలు సాధించిన తీరును వివరించాడు. ఒక సంవత్సరము బ్యాంకు ఉద్యోగం కోసం తీవ్రంగా శ్రమించాడంట. తొలి ప్రయత్నం తొలి ప్రయత్నంలో విజయం అందకపోయినా కుంగిపోలేదు. ఖచ్చితంగా విజయం సాధిస్తాననే నమ్మకంతో ప్రయత్నాన్ని మరి కొనసాగించా. ఆ తర్వాత వరుసగా ఇంక అన్నీ వచ్చేసినాయి అని చెప్తున్నాడు. సో నేను చెప్పదలుచుకున్నది ఇదే, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నటువంటి ఎవరైనా, ఏ ఆస్పిరెంట్ అయినా సరే, ఏ అభ్యర్థి అయినా ఎవరైనా సరే తొలి ప్రయత్నంలో మరి విజయం రాకపోతుండొచ్చు, కానీ ఖచ్చితంగా విజయం సాధిస్తాను అనేటటువంటి నమ్మకం నీ పైన నీకు నమ్మకం ఉండాలి. అదే నమ్మకంతోని నీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించినట్లయితే ఈయన లెక్క పదిహేను ఉద్యోగాలు సాధించకపోయినా ఒక ఉద్యోగం అయితే కంపల్సరిగా సాధిస్తావు. ఇది నమ్ము, అంతే, రాసి పెట్టుకో. రైట్. tet ఫీజు తగ్గించే దిశలో ప్రభుత్వం ఉంది. డాక్టర్ రియాజు. tet ఫీజు తగ్గించాలని నిరుద్యోగులు చేస్తున్నటువంటి అభ్యర్థనలపై ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేస్తూ మరి తగ్గించే ప్రయత్నం చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ రియాజ్ తెలిపారు. నిజంగా ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుందండి? సో ఏప్రిల్ పది వరకు లాస్ట్ ఉన్నది మనకు. సో ఇప్పటికే నలభై ఐదు వేల మంది ఆల్రెడీ అప్లై చేశారు. సో ఒకవేళ tet ఫీజు తగ్గిస్తే కనుక మళ్ళీ వాళ్ళందరికీ డబ్బులు ఏ విధంగా రిటర్న్ ఇస్తారు? సో కొంతమంది ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ కార్డు ఉపయోగించి మరి ఏదో అప్లై చేసి ఉంటారు, మళ్ళీ వాళ్ళకి డబ్బులు రిటర్న్ వెళ్తాయి కానీ పోయి కలెక్ట్ చేసుకోలేరు. ఇదంతా ఇష్యూ అవుతుంది కాబట్టి మేబీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే తగ్గించకపోతుండొచ్చు. సో ఇంకా ఇలా ఏప్రిల్ మూడో తారీఖు కాబట్టి ఇంకా ఏడు రోజులు మాత్రమే సమయం ఉంది. సో తొందరగా అప్లై చేసుకోండి. ఒకవేళ ఏదన్నా అద్భుతం జరిగితే కనుక తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. రేపటి నుంచి ఎక్సైజ్ కానిస్టేబుల్లకు శిక్షణ. ఎస్, మరి ఎక్సైజ్ కానిస్టేబుల్లకు సంబంధించి రేపటి నుంచి మరి వాళ్లకు శిక్షణకు పంపిస్తున్నారనమాట. సో ఇదొక ముఖ్యమైనటువంటి అప్డేటు. రైట్. హైదరాబాద్ మినహా అన్ని సెంటర్లు క్లోజ్ అయినాయంట. టీఎస్ వెబ్సైట్ కు భారీగా అప్లికేషన్లు వచ్చాయి. ఆన్లైన్ ఎగ్జామ్ కావడంతో ముందు అప్లై చేస్తే ముందు సెంటర్ అలాట్మెంట్ అవుతుందంట. సో ఈ నెల ఆరు వరకు దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశం. హైదరాబాద్లో నిండితే ఏపీలో రాయాల్సినటువంటి పరిస్థితి ఉందంట. సో సిటీలో మరిన్ని సెంటర్లు పెంచుతామన్నట్లుగా పేర్కొనడం జరిగింది. నిజంగా సో ఒకవేళ ఆన్లైన్లో సెంటర్లన్నీ కూడా ఇక్కడ మనకు నిండిపోతే కనుక ఏపీకి పోయి రాయాలంట. వెబ్సైట్కు సంబంధించినటువంటి అప్డేట్ అది. రైట్. బింద్యాకు బ్రాంజ్. కామన్వెల్త్ గేమ్స్ లో మరి medalist weight lifter Bindyarani Bindyarani Devi world cup లో సత్తా చాటింది. ఎందుకు చెప్తున్నాను ఈమె గురించి అంటే ఈ రోజు ఈమె వార్తల్లో నిలిచింది. సో వార్తల్లో నిలిచినటువంటి ఆటగాళ్ల గురించి తరచుగా మరి current affairs లో అడుగుతున్నారు. ఈమె పేరిస్తారు ఖాళీ, ఈమె పేరిచ్చి ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారిణి అని చెప్పేసి ఈజీగా అడిగేస్తారు. సో అట్లాంటప్పుడు మనం కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బింద్యాకు బ్రాంజ్. సో ఈమె Commonwealth Games medalist weight lifter Bindyarani Devi world cup లో సత్తా చాటిందనమాట. విమెన్స్ ఫిఫ్టీ ఫైవ్ కేజీ ఈవెంట్లో బ్రాంజ్ మెడల్తో మెరిసింది. మంగళవారం జరిగినటువంటి ఈ నాన్ ఒలింపిక్ వెయిట్ క్లాస్ పోటీల్లో మరి ఇరవై రెండు ఇరవై ఐదేండ్ల బింద్యా మొత్తం నూట తొంభై ఆరు కేజీల అంటే snatch eighty three plus jerk one one three బరువు ఎత్తి మూడో స్థానంతో మరి పోడియం పైకి వచ్చిందనమాట. సో ఇదొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ అప్డేట్ అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియో తప్పకుండా మరి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క